వరాలనిచ్చే వారాహిదేవిని మనసార పూజిద్దాం. చక్కటి వారాహిదేవి పాటలు. వారాహిదేవిని వరాలనిచ్చే తల్లిని మనసార పూజించి హారతులిద్దాము, కర్పూర హారతులిద్దాము. వరాలనిచ్చే వారాహిదేవికి మనసార మంగళహారతులిద్దాము. జే జేలు అంటూ అమ్మ నామమును మనసార స్తుతించదాము. వారాహిదేవికి జయమంగళం, నిత్య శుభమంగళం. తొలి సంధ్య మలి సంధ్య కాల సమయమున చల్లనైన తల్లిని మల్లెల విరజాజులతో ఇంపుగ సొంపుగా అలంకరించి హారతులిద్దాము. కర్పూర హారతులు మనసుతో మంచి గంధమును చల్లి మంగళహారతులిద్దాము. మగువలారారండి వారాహిదేవిని పూజిద్దాము. వారాహిదేవిని మనసారా సేవించుదాము. కొలచిన వారికి వరాలనిచ్చే వారాహిదేవిని మనసార పూజించి మంగళ హారతులిద్దాము, మంగళహారతులిద్దాము. కర్పూర హారతి అమ్మకు ఇద్దాము. కదలిరారండి అమ్మను సేవిస్తాము వారాహిదేవిని. నీలి వర్ణముతో శోభిల్లే అమ్మను నీలి పూలతో మల్లెలు సంపంగి చలువ చేసే పువ్వులతో అమ్మను పూజిద్దాము. అమ్మా వారాహికి జయమంగళం, నిత్య శుభమంగళం. కర్పూర జ్యోతులు వెలిగించి జయహారతులిద్దాము, మంగళహారతులిద్దాము.
జేజేలు అంటూ అమ్మ నామమును మనసార స్తుతించదాము. రారండమ్మా రారండి వారాహి దేవిని కొలిచెదము. భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించదము. అఖండ సౌభాగ్యము సిరి సంపదలను ఆశిషుగా దీవెనగా పొందెదము. కొలచిన వారికి కొంగు బంగారినే తరుగని సుఖశాంతులనందించే చల్లని తల్లి వారాహి, మన చల్లని తల్లి వారాహి దేవికి. వెండి పల్లెముల మంచి ముత్యాలతో మంగళహారతి ఇద్దాము. చల్లని దీవెనలే పొందెదము, చల్లని దీవెనలే పొందెదము. అమ్మ దయ ఉంటే చాలు అన్ని మనకు సిద్ధించును, అన్ని మనకు సిద్ధించును. అమ్మా వారాహి అందుకో మా మంగళహారతులు, అందుకో మా మంగళహారతులు. మల్లే విరజాజ మాలలు కట్టి తల్లి మెడలో వేసెదము. తనివి తీరా అమ్మను సేవించి మన కలలన్నీ నెరవేర్చేనమ్మా. హరి హృదయ రాణి వరహమూర్తి పట్టపురాణి అమ్మా వారాహిని, అమ్మా వారాహిని అందుకో మా మంగళహారతులు, కర్పూర మంగళహారతులు. గైకొనవే అమ్మా వారాహి, గైకొనవే అమ్మా వారాహి.